నమస్తే అండి. ఒక్కడిగానే వచ్చాడు, అధికారం చేపట్టాడు, ఒక్కడిగానే వెళ్ళాడు, ఓటమి పాలయ్యాడు. ఇంకెవరో కాదండి, మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గతంలోకి వెళ్ళి చూస్తే సెంట్రల్లో యూపీఏ గవర్నమెంట్, సోనియా గాంధీ ఏకఛత్రాధిపత్యం దేశవ్యాప్తంగా, రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్, ప్రతిపక్షము తెలుగుదేశం పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు గారు, వారికే సపోర్టు. ఇట్లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా సింగిల్గా ఒక ఆఫ్టర్ ఒక ఎంపీగా, తండ్రి చాటు ఎంపీ అది కూడా ఆ విధంగా వచ్చి ధర్మ పోరాటం చేసి 16 నెలలు జైలు శిక్ష అనుభవించి లక్షల కోట్లు దోచేశాడు, లక్షల కోట్లు తినేశాడు, అనేక రకాలైనటువంటి దొంగోడు అన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నాడు. అందులో ఒక ఆరోపణ కూడా నిలబడలేదు. ఇప్పటికీ కూడా అలాగే చాప కింద నీరులాగా అది అలాగనే ఉంటుంది. ఎందుకంటే రుజువు సాక్ష్యాలు అక్కడ లేదు అన్నటువంటిది తేటతెల్లమైనటువంటిది. జేడి లక్ష్మీనారాయణ గారు కూడా అనేక సందర్భాల్లో కొన్ని విషయాలను చెప్పి ఉన్నారు, అవి అందరూ కూడా వినే ఉంటారు. అయితే ఈ విధంగా ఒక్కడిగానే వెళ్ళి అధికారం చేపట్టాడు, ఒక్కడిగానే వెళ్ళి ఓటమి పాలయ్యాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి వాడిన తరువాత ఒక సినిమా కష్టాలు ఆయన పడినటువంటి పరిస్థితి. అప్పట్లో సినిమా స్టోరీ కూడా ఆ విధంగా ఉన్నటువంటిది, అంత కష్టాలు సినిమాల్లో కూడా ఉండవేమో అన్నటువంటి విధంగా ఉంది. అయితే ఓటమి పాలైన తర్వాత, అంటే ఎన్నికలకు ముందు, మొన్న సార్వత్రిక ఎన్నికలకు ముందు చంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూటమి సర్కారు వాళ్ళు సంబంధించి ఏమైనా 14 లక్షల కోట్లు అప్పులు చేసేశాడు జగన్మోహన్ రెడ్డి. అయినప్పటికీ కూడా సంపద సృష్టించి మేము సూపర్ 6 సంక్షేమ పథకాలను ఇస్తాము అని చెప్పారు. ఆ తర్వాత కూటమి సర్కారు భారీ ఆధిక్యంతో వచ్చింది. ఏపీ ప్రజలు కూటమి సర్కారుని ఆదరించారు. అయితే కూటమి సర్కారు వచ్చిన వెంటనే సూపర్ 6 సంక్షేమ పథకాలు చేస్తామన్నారు. అయితే ఆ సంక్షేమ పథకాలు ఇంకా అమలు కానటువంటి పరిస్థితి. తల్లికి వందనం అన్నారు, ఈ సంవత్సరం ఇంకా లేదు, 10 నెలలు అయిపోయింది. అలాగే అన్నదాత సుఖీభవ అన్నారు, లేదు. ఉచిత బస్సు ప్రయాణం స్త్రీలకు అన్నారు, లేదు. ఇట్లాంటివి నిరుద్యోగ భృతి, ఇవేవి చాలా రకాలైనటువంటి ఈ సంక్షేమ సూపర్ 6 సంక్షేమ పథకాలు. అలాగే 60 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు సంవత్సరం నుంచి కూడా పెన్షన్కి అప్లై చేసుకోలేకపోతున్నటువంటి అవ్వాతాతలు ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఇంకా 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి, బీసీ వాళ్ళకి పెన్షన్ ఇస్తారు, అది దేవుడెరుగు. ఇవేవి చేయలేనటువంటి పరిస్థితి. మరి అప్పుడు 14 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసేశాడు, సంపద సృష్టించి సంక్షేమ పథకాలు మేము ఇస్తాము అని చెప్పినటువంటి ఈ కూటమి సర్కారు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు. మరి ఇప్పుడు 5 లక్షల కోట్లని కేంద్రం నుంచి లెక్కలు వస్తున్నాయి, గణాంక లెక్కలు.
మరి 9 లక్షలు ఆ విధంగా చూసుకున్నా మిగిలి ఉన్నట్లే కదా, అప్పు మిగిలి ఉన్నట్లే. మరి అట్లాంటప్పుడు ఇంకా బాగా చేయాలి కదా. కానీ ఈ సూపర్ 6 సంక్షేమ పథకాలు చూస్తే భయం వేస్తుందని చెప్పడం, అప్పుడు 14 లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి అన్నటువంటి సందర్భంలో సంపద సృష్టించి ఆ సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నారు. మరి ఇప్పుడు ఇంకా అప్పు తక్కువే ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు ఈజీగా ఇవ్వచ్చు కదా, మరి సంపద సృష్టించి చేయొచ్చు కదా అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. కాబట్టి ఈ విధంగా చూసుకున్న నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారి వైఫ్ భారతీదేవి గారి మీద అనుచిత వ్యాఖ్యలు, ఒక నీచమైనటువంటి అతి జుగుప్సాకరమైనటువంటి మాటలు టీడీపీ కార్యకర్త ఒక ఆయన అనటం, ఆయన్ని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఇక్కడ బెయిల్ మీద వచ్చేస్తాడు. అవన్నీ ఇట్లాగా మరి ఎన్నో హత్యలు, ఎన్నో అల్లర్లు, విధ్వంసాలు, ఇల్లులు కూల్చేయటం ఇట్లాంటివన్నీ జరుగుతున్నటువంటిది. మొన్నటికి మొన్న ఇంజనీరింగ్ కాలేజీలో సీసీ కెమెరాలని ఇట్లాంటివన్నీ చేస్తున్నటువంటి ఇవన్నీ ప్రజలు ఇప్పుడు అంతా కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. మరి ఇదే విధంగా కంటిన్యూ అయితే ఒక్కడిగానే జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, ఎందరో వస్తారు, ఎందరో పోతారు, ఎందరో లీడర్స్ ఉంటారు పోతారు. ఇలాగే విజయసాయిరెడ్డి కావచ్చు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, ఇంకా ఎమ్మెల్సీలు కావచ్చు, ఇంకా ఇతర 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 మోపిదేవి వెంకటరమణ గారు, ఎట్లాంటి వాళ్ళు ఎందరో వచ్చి ఎందరో పోతారు. కానీ ఒక్క జగన్మోహన్ రెడ్డిని బట్టి పార్టీ, జగన్మోహన్ రెడ్డి బట్టి జనం, జనాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అని ఇప్పుడు జనం అనుకుంటున్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఉంటే మాకు నవరత్న సంక్షేమ పథకాలు అందించేవాడు, అవి మేము పోగొట్టుకున్నాము, మేమే ఇదైపోయాము. కానీ ఒక్కడిగానే జగన్మోహన్ రెడ్డి మంచి చేయగలుగుతాడు, ఒక్కడిగానే జగన్మోహన్ రెడ్డిని ఆదరించాలి, ఒక్కడిగానే మరలా అధికారంలోనికి జగన్మోహన్ రెడ్డిని 2029లోకి తీసుకురావాలి అన్నటువంటి అభిప్రాయం ప్రజలు చాలామంది వింటున్నటువంటి పరిస్థితి ప్రజల నుంచి. దీనిపైన నిజంగా ఈ సూపర్ 6 సంక్షేమ పథకాలను ఈ కూటమి సర్కారు అమలు చేయలేకపోతే కూటమి సర్కారు నుంచే జగన్మోహన్ రెడ్డి అధికారంలోనికి వచ్చేటటువంటి పరిస్థితి బహుశా ఏర్పడవచ్చు అనేటటువంటి విధంగా ఇప్పుడు చూస్తే అనిపిస్తూ ఉంది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.